క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చేసినటువంటి పాపము నుండి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది దేవునితో సమాధాన పడితే కలిగేటువంటి మేలులను బట్టి ఎలీఫజు తన స్నేహితుడైనటువంటి యోబుకు తెలియజేస్తూ ఈ మాటను సెలవిచ్చాడు. ఏంటి ఆ మాట అంటే, నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. నీవు ఏదైనా దేవుని అడిగితే అది దేవుడు నీకు స్థిరపరుస్తాడు అని చెప్పేసి యోబుకు ఎలీఫజు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు యోచన చేసినది స్థిరపరచబడాలి అంటే నీవు ఏం చేయాలి? నీవు మొదటిగా ఏం చేయాలి అంటే, నీ యోచన భూ సంబంధమైనదిగా ఉండకూడదు. నీవు ఏదైతే దేవుని అడుగుతావో, నీవు ఏదైతే దేవుని యందు యోచన చేస్తూ ఉంటావో అది ఈ లోక సంబంధమైనది కాకుండా దేవుని సంబంధమైనదై ఉండాలి. నీకు వాక్యానుసారంగా నడుచుకోవడం నీకు రావడం లేదా? అయితే నీవు దేవుని అడగండి, దేవా నేను నీ వాక్యానుసారంగా నడుచుకునేటువంటి శక్తిని నాకు ఇవ్వు, నీ ఆజ్ఞలను అనుసరించేటువంటి శక్తి నాకు ఇవ్వు అని చెప్పేసి దేవుని అడగాలి. ఇలాంటి దేవుని సంబంధమైనటువంటి విషయాలు నీవు యోచన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీకు స్థిరపరిచేలా చేస్తాడు. తర్వాతగా నీ యోచనలు కపటమైనవిగా ఉండకూడదు. చాలామంది తమ స్వార్థం కోసము అడుగుతూ ఉంటారు. వారు చేసేటువంటి పనుల నిమిత్తం అడుగుతూ ఉంటారు. వారు ఈ లోక సంబంధమైనటువంటి ఆశలతోటి, ఈ లోక సంబంధమైనటువంటి అలవాట్లతో వాళ్ళు ఉంటూ వ్యర్థమైనటువంటి వాటిని దేవుని యొద్ద అడుగుతూ ఉంటారు, దురాశతో అడుగుతూ ఉంటారు. వారికి అవసరమైనది కాకుండా ఈ లోకానుసారంగా అడుగుతూ ఉంటారు. దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటిని కావాల్సి అడుగుతూ ఉంటారు. అలాంటి అనుగ్రహించ అలాంటివి అనుగ్రహించాలి అంటే దేవునికి ఇష్టమై ఉండదు. నీకు ఏదైతే అవసరమవుతుందో అది మాత్రమే ఇవ్వడానికి దేవుడు సిద్ధపడతాడే తప్ప నీవు ఏదేదో వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండి దే అంటే దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలను గిన నీవు అడిగితే దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధపడడు. ఎందుకంటే భూలోక సంబంధమైనవి అడగొద్దంటూ ఉన్నాడు. కపటముగా మాట్లాడొద్దంటున్నాడు. కపటంగా చాలామంది నేను ధనవంతులమైపోవాలి, నాకు ఇంకా అందరికంటే ఎక్కువగా నాకు ధనము కావాలి, ఐశ్వర్యం కావాలి, అందరూ నన్ను చూసి నన్ను చూసి నాకు గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇతరులు బాగుపడితే చూసి ఉండలేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. అలాగా కాకుండా దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే ఆయన కపటంగా కాకుండా మంచిగా అడగాలి అని చెప్తూ ఉన్నాడు. కపటంగా అడిగే వారికి దేవుడు వాళ్ళ హృదయాలను చూస్తాడు కాబట్టి ఆయన గ్రహిస్తాడు కపటంగా ఎవరు అడుగుతున్నారు, వారికి అవసరమైనది అడుగుచున్నారా లేకపోతే అనవసరమైనటువంటిది అడుగుచున్నాడా అని చెప్పేసి. కాబట్టి కపటమైనదిగా ఉండకూడదు. తర్వాత నీ యోచనలు పాపకరమైనవిగా ఉండదు. పాపకరమైనవిగా చాలామంది వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు, పాపపు ఆలోచనలు చేస్తూ దేవా నాకు నువ్వు తోడుగా ఉండాలి అని చెప్తుంటారు. ఇది ఎంతవరకు కరెక్టు? దొంగతనానికి వెళ్ళిన వారు కూడా నేను మంచిగా దొంగతనం చేసి బయటికి రావాలి అనుకుంటా ఉంటారు. అలాంటివి దేవునికి ఇష్టమైనటువంటి కార్యాల? దేవునికి ఇష్టమైనటువంటి పనులు అవి? దేవుడు అలాంటి పనులు చేయమని చెప్పాడా? మందిరానికి రాకుండా నేను ప్రయాణం చేస్తున్నాను అని చెప్తూ ఉంటారు. ఆదివారం రోజు ఎవరు ప్రయాణాలు పెట్టుకోరు. ఎందుకంటే దేవుని సన్నిధిలోనే ఉండాలి. దేవుడు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించమని చెప్తూ ఉన్నాడు కదా. కానీ చాలామంది ఆదివారం రోజే సెలవు అని చెప్పేసి దూర ప్రయాణాలు పెట్టుకుంటారు. వారు ఏదేదో పనులు చేస్తూ ఉంటారు. ముందుగా దేవుని మందిరానికి వచ్చి ఆ తర్వాత దేవుని సన్నిధిలో నువ్వు గడిపేసి ఆ తర్వాత నీ ప్రయాణాలను పెట్టుకో, సరిపోద్ది. లేదంటే ఆ రోజు క్యాన్సిల్ చేసుకో, సరిపోద్ది. ఎందుకంటే దేవుడు దేవుడు మంచిగా ఉండమని చెప్తూ ఉన్నాడు. నీ యోచనలు పాపకరమైనవిగా ఉండకూడదు, పాపానికి ప్రేరేపించేవిగా ఉండకూడదు. పాపపు ఊబిలో ఉండి నువ్వు దేవునికి సహాయాన్ని అడగకూడదు. ఎందుకంటే ఆ పాపపు కూపంలో నువ్వు పడి ఉన్నట్టయితే, నేను ఈ పాపంలో నుంచి నన్ను విడిపించండి, ఈ శాపంలో నన్ను విడిపించండి, నేను నీ బిడ్డగా ఉండాలి అనుకుంటున్నాను, నీ పిల్లలుగా ముద్ర వేసుకొని జీవించాలనుకుంటున్నాను, అని నీవెప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో, నీ హృదయంలో కపటం లేకుండా, నీ హృదయంలో పాపము లేకుండా, నీ హృదయంలో భూలోక సంబంధమైనటువంటి ఆశలు లేకుండా నీవు ఎప్పుడైతే దేవుని అడుగుతావో అప్పుడు దేవుడు నీకు అన్ని సహాయం చేస్తానికి ఆయన ముందుంటాడు. నీవు అప్పుడు ఏది అడిగినా, ఏది యోచన చేసినా అది దేవుడు నీకు ఇస్తాడు. ఇవ్వడమే కాదు, దానిని స్థిరపరుస్తాడు. ఇక నీకు ఎన్నటికీ కూడా ఏ కొదువై ఉండదు. ఆయన ఒక్కసారి నీ మీద నీవు అడిగినటువంటి యోచనలు ఏవైనా సరే ఒక్కసారి నీకు ఇచ్చాడు అంటే అవి నీ యొద్ద నుంచి తీసివేయబడదు. అవి ఎప్పుడూ కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తూనే ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నీవు దేవుని ఏదైనా అడిగితే అది ఆయన స్థిరపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు నీ స్వార్థము కోసమో, లేకపోతే నీ పాప ఆలోచనల కోసమో, నీ దురాశల కోసమో, నీ వ్యతిరేకమైనటువంటి ఆలోచనల కోసమో ఉపయోగించొద్దు. దేవుని సంబంధమైనవిగా నీకు న్యాయమైనటువంటి యోచనలను చేస్తే ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాతో ఉన్నందుకే మీకు వందనములు ప్రభువ. నీవు యోచన చే దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును అని వాక్యంలో సెలవిస్తూ ఉన్నావు తండ్రి. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ ప్రభు అన్యాయమైనటువంటివి, యథార్థమైనటువంటివి, అవసరమైనటువంటివి నిన్ను అడిగి పొందుకునేటువంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.